ఫైబర్, ఐరన్, కాల్షియం చక్కగా లభించే సింపుల్ కేక్ని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందాం. మైదా, షుగరు, గుడ్లు మూడు ఉపయోగించకుండా హెల్తీగా ఈ కేక్ని రెడీ చేసుకోవచ్చు. ఈ కప్ కేక్స్ రెడీ చేయడానికి బేక్ చేసే పని లేకుండా ఆవిరిపైనే ఉడికించుకుందాం. ఓట్స్ రాగి పిండితో హెల్తీగా కేక్ని ఎలా రెడీ చేయాలో చూద్దాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోని హాఫ్ కప్ వరకు ఓట్స్ని వేసుకోండి. ఓట్స్ని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. హెల్తీ అయిన ఓట్స్తో మా ఛానల్లో అనేక రెసిపీస్ ఉన్నాయండి. మీకు వీలైతే ఒకసారి చెక్ చేయండి. ఓట్స్ని లైట్గా ఫ్రై చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్ వరకు రాగిపిండిని వేసుకోండి. కేక్లో రాగిపిండిని డైరెక్ట్గా వేసే కన్నా ఇలా లైట్గా ఫ్రై చేసి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఒక బౌల్ని తీసుకుని అందులో ఒక టీ గ్లాస్ వరకు పాలను వేసుకోండి. పాలు రూమ్ టెంపరేచర్లో ఉండేటట్టు చూసుకుని వేసుకోండి. ఇందులో ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకొని స్పూన్తో కలుపుకోండి. బెల్లం కరగడానికి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం వేయించుకున్న ఓట్స్ని వేసుకొని మెత్తగా పొడి చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఒక బౌల్ని తీసుకుని అందులో పావు కప్పు పెరుగును వేసుకోండి. పెరుగుని ఎంత క్వాంటిటీలో అయితే వేసుకుంటామో అంతే క్వాంటిటీలో ఆయిల్ని కూడా వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ వంట సోడాను కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కానీ బటర్ని కానీ తీసుకోవచ్చు. గిన్నె పైన ఒక స్ట్రైనర్ని పెట్టుకుని మనం మిక్సీ పట్టుకున్న ఓట్స్ని వేసుకుని జల్లించుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రాగిపిండిని కూడా జల్లించుకుని వేసుకోండి. రాగిపిండిని జల్లించిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ని కూడా వేసుకుని జల్లించుకోండి. ఇప్పుడు ఇందులో టూ రూపీస్ బ్రూ ప్యాకెట్ని ఒకటి వేసుకోండి. ఇలా కాఫీ పొడి వేయడం వలన ఫ్లేవరు, కలరు చాలా బాగుంటుందండి. ఇందులో కొద్దిగా వెనిలా ఎసెన్స్ని, చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో బెల్లాన్ని కరిగించుకున్న పాలను వడపోసుకుని వేసుకోండి. ఇప్పుడు పిండిని ఏదైనా స్పూన్ను కానీ విస్కర్ని కానీ తీసుకుని ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోండి. పిండిలోని ఎక్కడా ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకుంటే మనకి కేక్ బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. ఇంట్లో ఉండే ఏవైనా గ్లాసులు కానీ స్టీల్ గిన్నెలు కానీ తీసుకుని వాటికి ఆయిల్ని అప్లై చేసుకోండి. గిన్నెలకి ఆయిల్ని అప్లై చేసిన తర్వాత మనకి కేక్ అంటుకోకుండా రావడానికి బటర్ పేపర్ లేకపోతే ఇలాగా మైదాని కానీ గోధుమ పిండిని కానీ వేసుకుని అద్దించుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని ఇందులో వేసుకుందాం.
మరీ నిండుగా కాకుండా మూడు వంతుల వరకు వేసుకుని కొంచెం గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. కేక్ పైన డెకరేషన్ కోసం మీ దగ్గర ఏ ఉంటే వాటిని సింపుల్గా డెకరేషన్ చేసుకోండి. నేనైతే నా దగ్గర ఉన్న వాటితో ఇలా సింపుల్గా చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన మందపాటి కడాయిని కానీ కుక్కర్ గిన్నెని కానీ పెట్టుకోండి. అందులోని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ను యాడ్ చేసుకోండి. గిన్నెలోని స్టాండ్ను పెట్టుకుని దాని మీద ఒక ప్లేట్ను పెట్టి మనం రెడీ చేసిన కప్పులను పెట్టుకోండి. నేను మిగిలిన పిండిని ఇలాగ చిన్నగా ఉన్న టీ కప్పుల్లో వేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకున్న వాటన్నిటిని చక్కగా అమర్చుకున్న తర్వాత పైన మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇలా ఆవిరి మీద పదిహేను నిమిషాలు ఉడికెత్తే సరిపోతుందండి. ఏదైనా నైఫ్ని గుచ్చుకుని చూసి నైఫ్కి ఏమీ అంటుకోకుండా వస్తే కేక్ పూర్తిగా బేక్ అయినట్టండి. కేక్ని చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా ఫ్లఫీగా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. పిల్లలకి చాలా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.